అందరూ నమస్కారం, నేను మీ రమేష్. పవన్ కళ్యాణ్ మాట్లాడే ప్రతి మాటని జాగ్రత్తగా గమనిస్తే ఒక కామన్ మ్యాన్, ఒక బాగా చదువుకొని తను బాగుపడాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుపడాలి అనుకునే ఒక ప్రతి కామన్ మ్యాన్ గొంతు మీకు అందులో వినిపిస్తుంది. అందుకే చాలాసార్లు ఆయన మాట్లాడే మాటలు, ఓ ఇది నేను మాట్లాడుతున్నానేమో, లేదా అది చూసిన ప్రతి వాళ్ళు ఓ గతంలో నేను ఎప్పుడూ ఇలాగే అనుకున్నట్టున్నానే అని అనుకునే సందర్భాలు చాలా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో అంటే అన్ని వివిధ జిల్లాల కలెక్టర్లు, అలాగే రెవెన్యూ, మిగతా పంచాయతీరాజ్ కమిషనర్లు, ఐఏఎస్ అధికారులు మొత్తం మీద అందరితో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మిగతా మంత్రులు వీళ్ళందరూ ఒక సదస్సు నిర్వహించారు. ఆ సదస్సులో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు నాకు తెలిసి అందరికీ తెలిసి తీరాలి. అంటే చదువుకున్న ప్రతి ఒక్కరికి, చదువుకొని కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి, కామన్ సెన్స్ లేని ఎదవలు చాలామంది మన చుట్టూ ఉంటారు, చదువుకుని ఉపయోగం లేని వాళ్ళు, వాళ్ళని పక్కన పెట్టేస్తే చదువుకుని కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన ఏం చెప్పారో ఖచ్చితంగా తెలిసి తీరాలి. ముందుగా ఆయన చెప్పింది ఏంటంటే, కలెక్టర్ల కాన్ఫరెన్స్లో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇవ్వాల్సింది భరోసా. ఎందుకంటే కలెక్టర్లు 2019 నుంచి 2024 మధ్యలో చాలా సమస్యలు ఫేస్ చేసి ఉంటారు. ఇష్టం ఉండి కొంతమంది, ఇష్టం లేక కొంతమంది, తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది, ఇలా రకరకాల కారణాల వల్ల ఇప్పుడు వస్తున్న విపరీతమైన స్కాముల్లో చాలామంది అధికారుల పేర్లు వస్తున్నాయి. అవన్నీ పక్కన పెడితే ఒక ఐఏఎస్ అధికారి అంత ఈజీగా అవ్వలేరు. దాని వెనక ఎంతో కష్టం, ఎంతోమంది కుటుంబాల కష్టం, ఒక చెప్పలేనంత శ్రమ ఉంటుంది దాని వెనకన. అలాంటిది సడన్గా ఒక్కరోజు ఏదో స్కామ్లో వాళ్ళ పేర్లు వచ్చేస్తాయి. నిజంగా వాళ్ళకి ఒక మానసిక సపోర్ట్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనేది కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గ్రహిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, మీ వెనక మేమున్నాం, మేము డబ్బుల కోసం రాలేదు, మేము కేవలం ప్రజలకి ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాం. ఒకవేళ మీకేమైనా పొలిటికల్ ప్రెషర్స్ కానీ ఏమైనా ఉండి ఇబ్బందులు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, వాటిని మేము సాల్వ్ చేస్తాం. మీరు చేయాల్సిందంతా మా దృష్టికి తీసుకురావడమే మీకున్న సమస్యలు. ఇది మొదటగా వాళ్ళకి తను ఇచ్చిన భరోసా. ఇక లీడర్ అన్న తర్వాత భరోసా ఇచ్చిన తర్వాత తప్పులు కూడా వాళ్ళకి ఎత్తి చూపి రేపొద్దున వాళ్ళు ఏం చేయాలి అని చెప్పడం కూడా చాలా అవసరం. తప్పులు ఎత్తి చూపించిన వాటిలో మొదటి ప్రశ్న, బయట నుండి కామన్ మ్యాన్ ఒకరు చూస్తున్నారు, అధికారులు 2019 నుంచి 2024 మధ్యలో ఏం ఒప్పందాలు పడితే ఒప్పందాలు, రాత్రింపగళ్ళు ఒప్పందాలు జరుగుతాయి, రాత్రింపగళ్ళు స్కాములు జరుగుతాయి, కళ్ళ ముందుటే ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, లేదా తీసుకెళ్ళి కొట్టేస్తారు, ఇలా రకరకాలుగా అందరికీ ఓపెన్గా తెలిసిన విషయాలు. వీటి మీద ఒక్క అధికారైనా నోరెత్తారు? ఒక్కరంటే ఒక్కరు. అదేంటి, అధికారులు ఎవరైనా వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, కష్టపడి పనిచేద్దాం అనుకున్న వాళ్ళు నోరెత్తాలి కదా, చెప్పాలి కదా ఖచ్చితంగా. అలా కాకుండా వీళ్ళు ఇంతే, ఈ రాజకీయ నాయకులు ఎలాగే ఉంటారు, వీళ్ళు ఎప్పటికీ మారరు, మనకెందుకు వీళ్ళతో, మన పని మనం చూసుకుందాం అన్న యాటిట్యూడ్తో పనిచేసారే తప్పితే ఒక్కరోజు ఒక్కరు కూడా గొంతెత్తి అరవలేదు. ఎందుకంటే అరిస్తే వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందని. కానీ బయట ఉన్న కామన్ మ్యాన్ కూడా అరవలేకపోతే, చదువుకున్న అధికారి అరవలేకపోతే సొసైటీ సంగతి ఏంటి? అది నెక్స్ట్ ప్రశ్న. ఎందుకంటే మీరు చూస్తే శ్రీలంకలో, సిరియాలో ఆయన చెప్పిన ఉదాహరణ ఏంటంటే, అక్కడ పాలసీ మేకర్లు అంటే రాజకీయ నాయకులు ఫెయిల్ అయ్యారు, వాళ్ళు చేసిన అవినీతి వల్లే ఆ దేశం అలా అయింది. కానీ అంతకన్నా ముఖ్యం, రాజకీయ నాయకులు చేసే పాలసీని ఇంప్లిమెంట్ చేసేది సాధారణమైన అధికారులు, అంటే ఐఏఎస్, ఐపీఎస్ చదువుకున్న ఉన్నతాధికారులు. వాళ్ళు నో అన్న మాట చెప్పకపోవడం వల్ల ఆ దేశాల ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది. అధికారులు ఫస్ట్ చెప్పే పని, నిజంగా మన భవిష్యత్ తరాల పిల్లలకి మనం ఖచ్చితంగా నేర్పించవలసింది నో చెప్పడం అన్నది. నిజంగా అలవైకుంఠపురం సినిమాలో కూడా మీకు తను చూపించింది అదే. నో చెప్పడం తెలియాలి, నో చెప్పడానికి మోమాట పడకూడదు, లేదా నో చెప్పడానికి ఇబ్బంది పడకూడదు. మీరు పాశ్చాత్య దేశాలకు వస్తే ఆఫీసుల్లో వాటిలో మీకు క్లియర్గా కనిపిస్తుంది. మన స్కూల్కి వెళ్ళిన చిన్నపిల్లలు కూడా ఫస్ట్ చెప్పేది నో. వాడికి ఇష్టం లేకపోతే వాడు ఖచ్చితంగా నో చెప్తాడు. ఆ నో అనే అధికారులు చెప్పకపోవడం వల్ల శ్రీలంక, సిరియా ఇవన్నీ ఆర్థిక మొత్తంగా దివాలా తీసి పడేసాయి. అలాగే ఇప్పుడు మన దేశంలోని కొన్ని రాష్ట్రాలు కూడా, హిమాచల్ ప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా ఏవో పిచ్చి పిచ్చి హామీలు ఇస్తారు, నోటికి వచ్చిన హామీలు. నిన్ననే అరవింద్ కేజ్రీవాల్ గారు మహిళలకు 2100 ఇస్తారట. ఎవరు డబ్బులు ఇస్తారు, ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అని అధికారులు గట్టిగా అడిగితే మళ్ళీ నెక్స్ట్ టైం ఆ పని ఇంకొకరు చేయరు. అధికారులు ఎప్పుడైతే ఈ రాజకీయ నాయకులతో మనకెందుకు అనుకోవడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. ఇక రెండోది, కాకినాడ పోర్టు గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, 3 చెక్ పోస్టులు పెడితే, మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు 3 చెక్ పోస్టులు పెడితే అయినా స్మగ్లింగ్ యథావిధిగా జరుగుతుంది. సరే, రేపొద్దున కసబ్ లాంటి వాళ్ళు వస్తారు. అప్పట్లో 300 మంది చనిపోయారు, దేశ పరువు కూడా పోయింది. నెక్స్ట్ మళ్ళీ అదే జరుగుతుంది కాకినాడ పోర్టులో. ఏం చేస్తారు మీరు? కలెక్టర్ గారు మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు?
కలెక్టర్ గారు చెప్పడానికి ఆయన దగ్గర చాలా ఉంది. ఆయన మంచి అధికారి, ఆయన తనకు తెలిసిన విషయాలు ఉన్నాయి. అలాగే బియ్యం ఎలా, ఏది బియ్యం, అలాగే ఈ రాష్ట్రం నుండి కాక జార్ఖండ్ నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా వస్తున్న బియ్యం పరిస్థితి ఏంటి, ఇలాంటి రకరకాల విషయాలు ఉన్నాయి. కానీ అట్ the same time అధికారిగా ఆయన బాధ్యత తీసుకోవడానికి ఆయనకున్న ప్రాబ్లం ఏంటి, అది ఆయన ఖచ్చితంగా గవర్నమెంట్కి చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఇది మరొక విషయం ఆయన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి గుర్తు చేసింది. ఆ తర్వాత ఆయన చెప్పిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న చాలామంది మధ్య చాలా రకరకాల అభిప్రాయ భేదాలు ఉన్నాయి. మేమెవరం మా పార్టీలు మాకు సంబంధించిన అభిప్రాయ భేదాలన్నీ పక్కన పెట్టి ఈ ప్రభుత్వం ఏర్పడడానికి కృషి చేసింది కారణం ఏంటంటే, 2019 నుంచి 2024 మధ్య జరిగిన దారుణమైన దోపిడీ, ప్రజాస్వామ్యం కూని అయిపోతే దాన్ని కాపాడడం కోసం మేమందరం మా అభిప్రాయ భేదాలు మానేసి చేస్తున్న పని. ప్రజలకు మా మీద విపరీతమైన ఎక్స్పెక్టేషన్ ఉంది. ఆ ఎక్స్పెక్టేషన్ మేము కానీ రీచ్ అవ్వాలి, దరిదాపులకైనా వెళ్ళాలి అంటే అధికారులు మీరు సహాయం చేస్తే మాత్రమే అది సాధ్యమవుతుంది, లేకపోతే అది సాధ్యం కాదు. ఇంత కష్టపడి వాళ్ళు మమ్మల్ని గెలిపించి ఇంత ఎక్స్పెక్టేషన్ చేసింది మీ సహాయం లేకపోతే మేము ఇంత చేసిన త్యాగానికి విలువ లేకుండా అయిపోతుంది. చాలా సింపుల్ విషయం ఆయన చెప్పింది. అలాగే అధికారులకి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మీరు నో అనకుండా ఊరుకోవడం వల్ల మన రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి 10 లక్షల కోట్ల రుణం, ప్రజల మీద మనం వేసిన భారం 10 లక్షల కోట్లు. అధికారులు నో చెప్పకపోవడం వల్ల 2019 నుంచి 2024 మధ్యలో మనుషుల మీద పడిన భారం 10 లక్షల కోట్లు. ఈ భారం ఎవరు తీస్తారు, ఎవరు తీరుస్తారు? అంటే ఇందులో ఐఏఎస్ ఆఫీసర్లకి బాధ్యత లేదా? ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నో అన్న ఆన్సరే వాళ్ళ నోటి నుంచి రాలేదు. ఇవి ప్రధానంగా తను చాలా క్లియర్గా చెప్పిన విషయాలు. అలాగే వాళ్ళకి భరోసా ఇస్తున్నట్టే ఇచ్చి, నిజంగా వాళ్ళకి ఇంకొకసారి మీ let go అన్న యాటిట్యూడ్ వదిలేస్తే కానీ ఈ రాష్ట్రం బాగుపడదు అని చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుందని, వాళ్ళు నిజంగా లేదా పక్క తిరిగి చెప్పాడులే ఏదో అని చెప్పి వెళ్ళిపోతారా అంటే చెప్పలేం. అది రాబోయే రోజులు. ఎందుకంటే వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యమైపోయాక సడన్గా ఒక్కసారి వ్యవస్థ బాగుపడిపోవాలంటే గ్యారంటీ అయితే ఇవ్వలేం. కానీ నిజంగా పవన్ కళ్యాణ్ హ్యాట్స్ ఆఫ్. ఆ సమావేశం చూశాక, ఆయన కామన్ మ్యాన్ గొంతుకు చూశాక, అలాగే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రతిరోజు రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలన్న వాళ్ళ తపన, నిజంగా వాళ్ళని మనం సపోర్ట్ చేయకపోతే మనంత పనికి మన వాళ్ళు ఇంకొకరు ఉండరు, అందులో డౌటే లేదు.
ఇంకా విజన్ గురించి ఆయన చివరిగా ఆయన ఒక విషయం చెప్పారు. ఏంటంటే హైదరాబాద్ రోడ్ల మీద అందరూ తిరిగారు, ఒక్కొక్కరికి ఒకటి కనిపించింది. ఏంటంటే ఆ రాళ్ళు రప్పల మధ్యలో నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక నగరం కనిపించింది, ఒక హైటెక్ సిటీ కనిపించింది. మిగిలిన వారందరికీ తుప్పలు చెట్లు కనిపించాయి. ఇలా రకరకాలుగా కొంతమందికి ఆస్తులు సంపాదించాయి, రకరకాల ప్లేసులు ఇల్లులు కొట్టుకోవడానికి చూశారు, భూములు కొట్టేయడానికి చూశారు. ఇది మనం చూసే దాన్ని బట్టి ఉంటుంది. మన చిన్నప్పుడు కూడా ఒక కథ చెప్తారు, దూరంగా పక్షి కనిపిస్తే ద్రోణాచార్యులు వారు విలువిద్య నేర్పించేటప్పుడు అందరినీ నీకేం కనిపిస్తుందని అడుగుతారు. అర్జున్ అడిగితే నాకు కన్ను, పిట్ట తాలూకా కన్ను కనిపిస్తుందని చెప్తారు. అలా రాళ్ళు రప్పల మధ్య ఆయన చూసింది ఒక మహానగరం. ఈరోజు హైదరాబాద్ అనబడే ఒక గొప్ప మహానగరాన్ని చూశారు. అలాంటి వ్యక్తి వెనుక నిలబడి మరొక్కసారి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఐఏఎస్ ఆఫీసర్లది, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళది, మనందరిది. మనందరం కానీ మీ వెనక మేము ఉన్నాం అని వాళ్ళకి ఒక 10 ఏళ్ల పాటైనా భరోసా ఇవ్వగలిగితే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. ఒకప్పుడు మిగిలిన కేంద్రం, మిగిలిన రాష్ట్రాలకి పరిపాలన అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు ఉండాలని చూపించేవారు. ఈరోజు పరిపాలన ఎలా ఉండకూడదు అనేది 2019 నుంచి 2024 మధ్య ఆంధ్ర రాష్ట్రాన్ని చూపించారు. మళ్ళీ మనం ఆ స్టేజ్కి రావాలి, పరిపాలన అంటే ఇలా ఉండాలని. పవన్ కళ్యాణ్ గారి గురించి ఈరోజు దేశం మొత్తం ఏమనుకుంటుంది, ప్రపంచం మొత్తం ఏమనుకుంటుందని ఒక గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. ఈరోజు ఆ సెర్చ్లో టాప్గా ఉన్న వ్యక్తి ఎలా అయ్యారు? కారణం ప్రతి రాష్ట్రంలో ఆయన గురించి సెర్చ్ చేస్తున్నారు. మా రాష్ట్రంలో ఈయన ఎందుకు లేడు అన్న కామెంట్సే మీకు ప్రతి దగ్గర కనిపిస్తాయి. మీరు ఏ వీడియో చూసినా కిందన కనిపించే అవే కామెంట్లు. అంత చేస్తున్న వాళ్ళకి మనం వాళ్ళ వెంట నిలబడాలి అన్నది నా కోరిక. నా కోరిక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.